ఏపీ వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకున్నాడు. రాష్ట్రంలో తమ పార్టీ అధికారంలోకి వచ్చాక కిడ్నీ బాధితులకు నెలకు పదివేల పింఛన్ ఇస్తానని జగన్ హామీ ఇచ్చారు. రెండు రోజుల పర్యటనలో భాగంగా శ్రీకాకుళం జిల్లాలో పర్యటిస్తున్న ఆయన ఇవాళ ఉద్దానం కిడ్నీ బాధితులను పరామర్శించారు. ఈ సందర్భంగా బాధితులతో ముఖాముఖి నిర్వహించి వారి సమస్యలు తెలుసుకుని చలించిపోయారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ నూట నాలుగు, నూట ఎనిమిది పథకాలను చంద్రబాబు ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందన్నారు. కిడ్నీ బాధితులు డయాలసిస్ చేయించుకునేందుకు ఉన్న ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుందని, ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపడంలో ప్రభుత్వాలు విఫలమయ్యాయని నిప్పులు చెరిగారు. ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని ప్రజలంతా దేవుని ప్రార్థించాలని జగన్ పిలుపునిచ్చారు. తానొస్తేనే బాధితులకు న్యాయం జరుగుతుందన్నారు. రాష్ట్రంలో బాబు పాలన ఎన్నాళ్ళుంటుందో తెలియదని, వచ్చే ఏడాదిలో ఎన్నికలు రానున్నాయని చెప్పారు. ప్రజల ఉసురు పోసుకుంటున్న బాబు ప్రభుత్వం బంగాళాఖాతంలో కలిసిపోతుందని జగన్ హెచ్చరించారు. కొద్ది రోజుల్లో ప్రజల కష్టాలు తొలగిపోతున్నాయని, కిడ్నీ బాధితులకు నెలకు పదివేలు ఇస్తానని హామీ ఇవ్వడంతో బాధితులు చప్పట్లతో హర్షధ్వానాలు చేశారు.
ఏం చేస్తున్నావు సిద్ధు?
కనిపించట్లే, స్టోరీ రాస్తున్నా.
సిద్ధు, నన్ను హీరోయిన్గా పెట్టేదని వెబ్ సిరీస్ ప్లాన్ చేయొచ్చు కదా.
నిన్ను పెళ్లి చేసుకోవడమే ఎక్కువ, పైగా ఇదొకట. అయినా డబ్బెవడు పెడతాడు మీ బాబా?
సిద్ధు ప్లీజ్ సిద్ధు.
సరే గాని చేద్దాం. ఇంతకీ టైటిల్ ఏమనుకున్నావు?
టైటిలా? నీకిష్టమైన డైరెక్టర్ పేరు, నాకిష్టమైన హీరోయిన్ పేరు శ్రీదేవి వైఫ్ ఆఫ్ రాఘోపాల్ వర్మ కదా.
బాగుందే.